Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోలేదో రైతు భరోసా పథకానికి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని వాళ్ళందరికీ కూడా డబ్బులు విడుదల చేయబోతున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ డబ్బులతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి మనకు ఈ మధ్య కురిసినటువంటి వర్షాలకు మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందించబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 3000 కోట్లను అయితే కేటాయించింది. ఇక ఆ డబ్బులు వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారంతో పాటు ఈ యొక్క రైతు భరోసా వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక పూర్తి సమాచారాన్ని వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకాల అప్లై చేసుకుని వారు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవాలని, అలాగే మనకు ఇప్పటికే వర్షాలు వచ్చి ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో అయితే రైతన్నలు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం మన తెలంగాణకు ఈ వరద విపత్తు కింద 3000 కోట్లను అయితే కేటాయించింది. ఇక ఈ 3000 కోట్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్య తీసుకుని నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 10,000, అలాగే మనకు ఈ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 75,000 రూపాయల వరకు కూడా సహాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.